రైతాంగ సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 17న విజయవాడలో జరుగుతున్న ధర్నాను విజయవంతం చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఆదివారం స్థానిక అన్నయ్య భవనంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా నాయకులు ధర్నా కరపత్రాలను విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కర్రావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా కె శ్రీనివాస్ మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం 20,000 ఇస్తామని కూటమి ప్రభుత్వం వాగ్దానం చేసిందని అన్నారు. ఖరీఫ్ సీజన్ ముగిసి రబీ సీజన్ సగం కాలం గడిచినా పెట్టుబడి సాయం ఇవ్వలేదని చెప్పారు. ఉచిత పంటల బీమా రద్దు చేసి ప్రీమియం రైతులే చెల్లించాలని జీవో ఇవ్వడం అన్యాయమని అన్నారు. కౌలు రైతులకు గుర్తింపు కార్డులు, పంట రుణాలు అందలేదని, వ్యవసాయ నష్టాలతో రైతుల ఆత్మహత్యలు రోజురోజుకి పెరిగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఢిల్లీ రైతాంగ ఉద్యమం సందర్భంగా ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయలేదని అన్నారు. మద్దతు ధరలు గ్యారంటీ చట్టం తీసుకురాలేదని, రిజర్వ్ బ్యాంక్ ఆదేశాల ప్రకారం స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం ప్రతి కౌలు రైతులకు 2 లక్షల వరకు హామీ లేని పంట రుణం మంజూరు చేయాలని కోరారు. ఈ నెల 17న జరిగే విజయవాడ ధర్నా విజయవంతం కోరుతూ జిల్లా వ్యాప్తంగా ప్రచారం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా సీనియర్ నాయకులు గుత్తుకొండ వెంకటకృష్ణారావు, పలువురు రైతులు పాల్గొన్నారు.
పెట్టుబడి సాయం 20,000 వెంటనే, పెట్టుబడి సాయం 20,000 వెంటనే, పెట్టుబడి సాయం 20,000 వెంటనే ఆదుకోవాలి అన్న దాతలను, అన్న దాతలను, అన్న దాతలను, అన్న దాతలను వర్ధిల్లాలి రైతు సంఘం. కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈ నెల 17వ తారీఖున రైతాంగ సమస్యల పరిష్కారం కోసం విజయవాడలో ధర్నా జరుగుతూ ఉన్నది. ఈ ధర్నాలో జిల్లా నుండి కూడా రైతాంగం పెద్ద సంఖ్యలో పాల్గొవాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ ప్రధానంగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం మేము రైతాంగాన్ని సమస్యలు పరిష్కరిస్తామని, మాది రైతు ప్రభుత్వం అని చెప్పేసి ఆచరణ చెప్తా ఉన్నారు. కానీ ఆచరణలో రైతుల యొక్క సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కారం చేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదు. ఇవాళ ప్రధానంగా ఇవాళ అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకి 20,000 రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తామని చెప్పారు. మరి ఎక్కడా కూడా ఇవాళ ఇంతవరకు నిధులు కేటాయించామని చెప్పారు తప్ప పెట్టుబడి సాయం రైతాంగానికి అందించిన పరిస్థితి లేదు. కాబట్టి పెట్టుబడి సాయం నిధులను వెంటనే విడుదల చేసి ఇవాళ అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం రైతులకి, కౌలు రైతులకు కూడా అందించాలని చెప్పేసి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే పంటల బీమా పథకానికి సంబంధించి గత ప్రభుత్వం ఉచిత పంటల బీమా పథకం అమలు చేసింది. కానీ ఈ ప్రభుత్వం ప్రీమియం కట్టమని చెప్పేసి రైతాంగాన్ని కోరుతా ఉన్నది. ఇది చాలా దారుణమైన విషయం. కాబట్టి ఉచిత పంటల బీమా పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము ఇవాళ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా చింతలపూడి ఎత్తిపోతల పథకం, తాడిపూడి ఎత్తిపోతల పథకం యొక్క పనులు పూర్తి చేసి ఇవాళ జిల్లా మెట్ట ప్రాంత రైతాంగానికి సాగునీరు అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ భూములు కోల్పోతున్న అంటే ఇవాళ చింతలపూడి ఎత్తిపోతల పథకంలో కానీ, తాడిపూడి ఎత్తిపోతల పథకంలో కానీ, అట్లాగే గ్రీన్ఫీల్డ్ హైవే, అలాగే జీలుగుల నుంచి పోలవరం వరకు జరుగుతున్న జాతీయ రహదారుల్లో భూములు కోల్పోతున్న రైతాంగానికి ఇవాళ ప్రైవేట్ మార్కెట్ విలువ ఆధారంగా నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పాడి రైతులకి లీటర్కు 5 రూపాయలు బోనస్ ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా పాడి గేదెలు కొనుగోలుకి లోన్లు ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఇవాళ రబీ సీజన్లో కౌలు రైతులకి పంట రుణాలు ఇవ్వాలి. రిజర్వ్ బ్యాంక్ గైడ్ లైన్స్ ప్రకారం ప్రతి కౌలు రైతుకి 2 లక్షల రూపాయలు తక్కువ కాకుండా ఎటువంటి హామీ లేకుండా వడ్డీ లేని పంట రుణాలు ఇవ్వాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ విధంగా రైతాంగ సమస్యల పరిష్కారం కోసం రేపు అంటే ఈ నెల 17వ తారీఖున విజయవాడలో జరుగుతున్న మహాధర్నాను విజయవంతం చేయాలి. ఈ ధర్నా ఇవాళ విజయవాడలో ధర్నా చౌక్లో జరుగుతూ ఉంది కాబట్టి జిల్లా నుండి రైతులు, కౌలు రైతులు, వివిధ పంటల రైతులు పాల్గొని విజయవంతం చేస్తుండగా మేము రైతు సంఘం తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.